intinti ramayanam ఈ రోజు ఎపిసోడ్ లో అక్షయ్ని అవమానించి జాబ్ నుంచి రిజైన్ చేయించే పరిస్థితి తీసుకొస్తారు పల్లవి, శ్రేయ. అయితే సమయానికి రాజేంద్ర కలుగజేసుకోవడంతో అక్షయ్ తన నిర్ణయాన్ని వెనక్కి తీసుకుంటాడు. మరోవైపు భరత్ని పిలిచి మరోసారి అవనిపై విషం నింపుతుంది పల్లవి. కానీ ఈసారి ఇది అవని చూసేస్తుంది. దీంతో పల్లవి దగ్గరికెళ్లి వార్నింగ్ ఇస్తుంది. ఇలా ఈ రోజు ఎపిసోడ్ లో పూర్తిగా ఏం జరిగిందో చూద్దాం. తనకి జాబ్ వచ్చినందుకు సంతోషంతో అందరికీ స్వీట్స్ పంచుతుంది అవని. అయితే దొరికింది ఛాన్స్ అని పుల్ల పెడుతుంది పల్లవి. అక్క, ఇది నీకు జాబ్ వచ్చినందుకు ఇస్తున్నావా లేక బావగారి కంటే పెద్ద పోస్ట్ వచ్చినందుకా అని అడుగుతుంది పల్లవి. ఈ మాటకు అక్షయ్ సర్రున తిరిగి చూస్తాడు. ఇంతలో శ్రేయ కూడా తందానా అంటుంది. నీకు జాబ్ వచ్చినందుకు స్వీట్స్ ఇచ్చావు, మరి బావగారి కంటే పెద్ద పోస్ట్ వచ్చినందుకు ఇంకొక స్వీట్ ఇవ్వాలిగా మరి. నీది బావగారి కంటే పెద్ద పోస్టు కాబట్టి ఈ అవకాశాన్ని నువ్వెలా ఉపయోగించుకుంటావో మాకు అర్థమైందిలే అక్క అంటుంది శ్రేయ. అవకాశాన్ని ఉపయోగించుకోవడం ఏంటి శ్రేయ, నువ్వేమంటున్నావో నాకు అర్థం కావట్లేదు అని పల్లవి సాగదీస్తుంది. ఇందులో అర్థం కాకపోవడానికి ఏముంది, ఇంట్లో బావగారు తన మాట వినడం లేదు కాబట్టి ఆఫీసులో ఉద్యోగాన్ని అడ్డం పెట్టుకుని బావగారితో ఒక ఆట ఆడుకుంటుంది అని శ్రేయ సెటైర్ వేస్తుంది. మా వదిన ఆటలు ఆడుకునే మనిషి కాదు అంటూ కమల్ ఫైర్ అవుతాడు. కాదని నాకు కూడా తెలుసు బావా, కానీ అక్కది బావగారి కంటే పెద్ద పోస్టు కాబట్టి అక్క ఎలా చెప్తే అలా చేయాలి కదా, బాస్ చెప్తే నో అనడానికి లేదు కదా, అక్క ఏం చెప్తే బావగారు అది చేయాల్సిందే అంటుంది పల్లవి. ఈ మాటలకు అక్షయ్కి ఇంకా కోపం వస్తుంది. ఏం మాట్లాడుతున్నారు మీరు అని అవని అడిగితే, బాస్కున్న పవర్ గురించి మాట్లాడుతున్నామక్క, నీ జాబ్ గురించి మాట్లాడడం కూడా తప్పేనా అని పల్లవి నటిస్తుంది. మీరు అవని జాబ్ గురించి మాట్లాడుతున్నట్టుగా లేదు, అవని అక్షయ్ని వేధించుకు తింటుంది అనే సెన్స్ వచ్చేలా మాట్లాడుతున్నారు అని అంటాడు రాజేంద్ర. అయ్యో, మేం ఆ ఉద్దేశంతో ఏం మాట్లాడట్లేదు మామయ్య గారు, అలాంటి ఉద్దేశం ఉంటే అక్షయ్ బావగారికి ఉంటుంది కానీ మాకెందుకుంటుంది చెప్పండి, అంతేనా బావగారు అంటుంది పల్లవి. ఒకప్పుడు మీరు మన కంపెనీకి ఎండి, అలాంటి మీరు ఇప్పుడు అవని అక్క కింద వర్క్ చేయాలంటే మీరు ఎంత అవమానంగా ఫీల్ అవుతారో నేను అర్థం చేసుకోగలను బావగారు అంటూ రెచ్చగొడుతుంది శ్రేయ. ఎవరి జాబ్ వాళ్ళు చేసుకుంటారు, ఇందులో అవమానం ఫీల్ అవడానికి ఏముంది అంటాడు రాజేంద్ర. మీరు అన్నది ప్రాక్టికల్ గా కరెక్టే గాని పర్సనల్ గా చిన్న ఫీలింగ్ అనేది ఉంటుంది కదా మామయ్య గారు, అలాంటి ఫీలింగ్స్ ఏం లేవంటే అది అక్షయ్ బావు గారి గొప్పతనమే అనుకోవాలి అంటుంది పల్లవి. ఈ మాటలకు అక్షయ్ చేతులు కడిగేసి లేచిపోతాడు. రే, అప్పుడే లేచావేంట్రా, ఏమైంది అని అడుగుతాడు రాజేంద్ర. దానికి నేను జాబ్ కి రిజైన్ చేయాలనుకుంటున్నాను అంటాడు అక్షయ్. రిజైన్ చేయడం ఏంట్రా, ఏమైంది ఇప్పుడు అని రాజేంద్ర అడుగుతాడు. ఇంట్లో ఉన్నప్పుడు తనని చూడాలంటేనే నాకు చిరాకుగా ఉంది, ఇక ఆఫీస్లో కూడా తన ముఖం చూస్తూ నేను వర్క్ చేయలేను. మా ఇద్దరి మధ్య గొడవలున్నాయని ఆల్రెడీ అవని మా ఎండీకి చెప్పింది. మా ఎండీ గారికి మా గొడవల గురించి తెలుసు కానీ మేం కలిసి లేమని తెలీదు. అది తెలిసినప్పుడు ఆమె నన్ను ఎలాగో జాబ్లో నుంచి తీసేస్తుంది. ఆవిడ నన్ను తీసేయకముందే నేను మానేయడం మంచిది అని అంటాడు అక్షయ్. మీరు చిన్న విషయాన్ని చాలా పెద్దదిగా ఊహించుకుంటున్నారండి, మీరు అంటున్నట్లుగా ఏం జరగదు. ఆవేశపడి నిర్ణయాలు తీసుకోవడం అంత మంచిది కాదు, నా మాట వినండి అంటూ అవని బ్రతిమలాడుతుంది. నీ మాట నేనెందుకు వినాలి, వినాల్సిన అవసరం నాకు లేదు, నా నిర్ణయం నా ఇష్టం అంటాడు అక్షయ్. నీ నిర్ణయం నీ ఇష్టం అంటున్నావు, అది వినడానికి బాగానే ఉంది కానీ నీకు జాబ్ లేనప్పుడు నువ్వెన్ని ప్రాబ్లమ్స్ ఫేస్ చేశావో గుర్తులేదా? ఇప్పుడు సడన్ గా జాబ్ మానేస్తే ఆ ప్రాబ్లమ్స్ మళ్లీ ఫేస్ చేయాలని, అవి ఇంకా ఎక్కువ అవుతాయని నీకు అనిపించట్లేదా? మన బాడీలో 1-2 పార్ట్స్ లేకపోయినా బ్రతకగలం గాని జేబులో డబ్బు లేకపోతే బ్రతకలేంరా. డబ్బు లేకుండా జీవితం ఒక్క అంగుళం కూడా ముందుకు వెళ్లదు. డబ్బు లేదని అవసరాలు ఆగిపోవు, బాధ్యతలు తీరిపోవు. పంటికి పేస్ట్, ఒంటికి సబ్బు కూడా డబ్బు లేకుండా రావు. గడ్డం గీసుకోవడానికి బ్లేడు కూడా ఊరికే రాదురా అని రాజేంద్ర క్లాస్ పీకుతాడు. ఆవేశపడడం తెలిసిన నీకు అవేమీ ఆలోచించడం తెలీదా అని రాజేంద్ర అనేసరికి అక్షయ్ సైలెంట్ గా వెళ్ళిపోతాడు. జాబ్ లేకపోతే పరిస్థితి ఎలా ఉంటుందనేది వాడికి అర్థమైంది. వాడు రిజైన్ చేయడు, నువ్వేం టెన్షన్ పడకమ్మా అంటాడు రాజేంద్ర. ఇంతలో అక్క, నువ్విప్పుడు మేనేజర్ పోస్ట్ లో జాయిన్ అవుతున్నావు కాబట్టి మీ తమ్ముడు భరత్కి కూడా ఆఫీసులో ఏదైనా చిన్న జాబ్ చూడొచ్చు కదా. భరత్ పైకి చెప్పుకోలేకపోతున్నాడు కానీ పెళ్ళైన తర్వాత జాబ్ లేకపోతే ఎంత బాధగా సిగ్గుగా ఉంటుందో ఆలోచించక్క అంటూ కావాలని మళ్లీ పూల పెడుతుంది పల్లవి. కార్పొరేట్ ఆఫీస్లో జాబ్ రావాలంటే ఒక డిగ్రీ ఉంటే సరిపోదు, ఏదో ఒక స్కిల్ వర్క్ అయినా వచ్చుండాలి. ఇవి ఒకప్పటి రోజులు కాదు. అటెండెన్స్, టెలికాం లాంటి పోస్టులకు కూడా డిగ్రీలు, కంప్యూటర్ తెలుసుండాలంటున్నారు. కానీ ఏదైనా అవకాశం ఉంటే నేను ఖచ్చితంగా చూస్తాను అంటుంది అవని. కాసేపటికి భరత్ పల్లవితో మాట్లాడడానికి వస్తాడు. సిస్టర్, నాతో ఏదో పర్సనల్ గా మాట్లాడతానని పిలిచావు అని అంటాడు భరత్. మీ అక్కకి నిజంగా నీ మీద ప్రేమ ఉన్నట్లయితే మీ అక్క నీ గురించి చాలా గొప్పగా ఆలోచించేది, నా తమ్ముడు బాగుండాలని కోరుకునేది. అలాంటి కోరిక మీ అవని అక్కలో నాకు కనిపించట్లేదు భరత్. ఆ రోజు ప్రణతి నగలు వేసుకుంటే వేసుకునే అర్హత లేదని చెప్పింది. ఆ తర్వాత నువ్వు కారులో వెళ్లడం చూడలేక నీకు అర్హత లేదని చెప్పింది. ఈ రోజు నీకు జాబ్ ఇప్పించమని నేను అడిగినా కూడా నీ అర్హతల గురించే మాట్లాడింది. అంటే అందరికీ అన్ని అర్హతలు ఉండాలని మీ అక్క ఉద్దేశమా? అర్హతలు లేని వాళ్ళు ఏమీ చేయకూడదా? ఏమీ కోరుకోకూడదా? వారికి ఎలాంటి ఆలోచనలు ఆశలు ఉండకూడదనా మీ అక్క ఉద్దేశం? మీ అక్క అలా అనుకోవడమే కరెక్ట్ అయితే మా అక్షయ్ బావగారిని పెళ్లి చేసుకోవడానికి, ఇంత పెద్ద ఇంటికి కోడలవ్వడానికి మీ అక్కకున్న అర్హత ఏంటి అంటూ భరత్ని రెచ్చగొడుతుంది పల్లవి. అంటే ఏ అర్హత లేని మీ అక్క ఏదైనా చెయ్యొచ్చు, ఎంత స్థాయికైనా ఎదగొచ్చు, నువ్వు మాత్రం ఏం చేయకూడదు, ఎక్కువగా ఆలోచించకూడదు. మీ అక్క అనుకుంటున్నది ఆలోచిస్తున్నది కరెక్టేనంటావా? నేను నీకు ఏం కాకపోయినా నువ్వు ప్రణతి హ్యాపీగా ఉండాలి, ఏం చేస్తే మీ లైఫ్ బాగుంటుంది అని ఆలోచిస్తున్నాను. నేనే అలా ఆలోచిస్తున్నానంటే నీ గురించి నీ సొంత అక్కైన అవని ఇంకెంత ఆలోచించాలి చెప్పు. తను నీకోసం ఏం చేసినా ఏం చేయకపోయినా పర్లేదు, కానీ కొంచెం ఎంకరేజింగ్ అయినా మాట్లాడాలి కదా. ప్రతి విషయంలోనూ నీ గాలి తీసేసేలా మాట్లాడడం నాకేం నచ్చట్లేదు భరత్. చదువు సంధ్యలు లేని వాళ్ళు, ఎలాంటి బ్యాక్గ్రౌండ్ లేని వాళ్ళు కూడా లైఫ్ లో గొప్పగా సెటిల్ అయిన వాళ్ళు ఉన్నారు. మీ అక్క అలా ఎందుకు ఆలోచించట్లేదు? ఒక్కసారి ఆలోచించు. సరే నువ్వు వెళ్ళి పడుకోపో అని అంటుంది పల్లవి. ఇక భరత్ వెళ్ళగానే పల్లవి ఎదురుగా అవని కనిపిస్తుంది. ఏంటి నా తమ్ముడికేదో చెప్తున్నావు అని అవని అడిగితే, ఏదో చెప్తాను నీకెందుకు అంటుంది పల్లవి పొగరుగా. నా తమ్ముడి మాట తీరులోనూ ప్రవర్తనలోనూ చాలా మార్పులు రావడం గమనిస్తున్నాను. ఆ మార్పులు రావడానికి కారణం నువ్వేనని తెలుసుకోలేనంత అమాయకురాల్ని కాదు అంటుంది అవని. నువ్వు అమాయకురాలివి కాదన్న విషయం నాకు తెలుసు కదా. నాకు తెలిసిన విషయాన్ని మళ్లీ మళ్లీ చెప్పడం వల్ల ఏం ఉపయోగం ఉంటుంది చెప్పు అని అంటుంది పల్లవి.
నీ వేషాలు డ్రామాలు అన్నీ తెలుసు పల్లవి నాకు. నా తమ్ముణ్ణి మార్చేసి వాణ్ణి నీ గుప్పెట్లో పెట్టుకుని నువ్వేం చేయాలనుకుంటున్నావో నీ ప్లాన్ ఏంటో కూడా నేను అర్థం చేసుకోగలను. కానీ నీకు అర్థం కాని విషయం ఒక్కటే, నువ్వు వాణ్ణి ఎంతగా మార్చేసినా నా తమ్ముణ్ణి ఎలా మార్చుకోవాలో నాకు తెలుసు అంటూ అవని సవాల్ చేస్తుంది. మార్చుకో, ఎవరొద్దన్నారు అంటుంది రెక్లెస్ గా పల్లవి. నీకు చాలా ఎక్కువైంది అని అవని అంటే, మనుషులన్నాక కొందరికి కొన్ని ఎక్కువ ఉంటాయి, వాటి గురించి నాతో డిస్కస్ చేసి ఉపయోగం ఏముంది చెప్పు అంటుంది పల్లవి. నువ్వు ఏం చేసినా నీ గురించి నమ్మేవాళ్లు లేరని తెగ మిడిసిపడిపోతున్నావు. తెగిపోయే గాలిపటానికి ఎగిరిపడడం ఎక్కువ, నువ్వు కూడా అంతే. టైం వస్తుంది, వెయిట్ చెయ్యి అని అంటుంది అవని. నేను తెగిపడిపోయే గాలిపటాన్ని అవునో కాదో నాకు తెలియదు, కానీ నువ్వు మాత్రం హెచ్చరికలు జారీ చేసే తుఫాను యంత్రానివి, అది కన్ఫర్మ్ అంటూ వెళ్ళిపోతుంది పల్లవి. ఇక ఉదయం కాగానే అవని అందరికీ కాఫీ ఇస్తుంది. ఇంతలో మేడం మిమ్మల్ని ఆఫీస్ కి తీసుకెళ్లడానికి కార్ తీసుకొచ్చాను అంటూ డ్రైవర్ వస్తాడు. 2 minutes wait చేయండి, వస్తున్నాను అంటుంది అవని. ఈ రోజు ఫస్ట్ డే ఆఫీస్కి వెళ్తున్నావు, ఆల్ the best అవని అంటాడు రాజేంద్ర. ఆఫీస్కి వెళ్లేదానివి మాకు కాఫీలు ఇస్తూ కూర్చున్నావేంటమ్మా, వెళ్ళి రెడీ అవ్వు అంటుంది పార్వతి. నేను రెడీగానే ఉన్నాను అత్తయ్య అంటుంది. అవును, వాడు రెడీ అయ్యాడా అని రాజేంద్ర అడుగుతాడు. 2 సార్లు లేపాను మామయ్య గారు, ఆయన లేవట్లేదు అంటుంది అవని. రాత్రి నేను చెప్పినా కూడా వాడి ఆలోచన మారలేదన్నమాట అనుకుంటాడు రాజేంద్ర. బావగారు ఇక లేవలేదంటే ఆఫీస్కి వెళ్లరన్నమాట అని పల్లవితో అంటుంది శ్రేయ. లేపినా కూడా లేవలేదంటే అదే కదా అర్థం అంటూ పల్లవి నవ్వుకుంటుంది. ఇక అందరూ అవనికి ఆల్ the best చెప్తారు. పల్లవి కూడా చెప్తుంది. నువ్వు కంటి తుడుపు కోసం చెప్తున్నావని నాకు తెలుసులే అని అవని మనసులో అనుకుంటుంది. నీకు తెలుసున్న విషయం నాకు తెలుసు అంటూ పల్లవి సైగ చేస్తుంది. నువ్వు ఆఫీస్కి వెళ్ళాక నీ మొగుడు రాలేదా అని ఎండి అడుగుతుంది. దానికి సమాధానం చెప్పుకోలేక మొదటి రోజే నీ పరువు పోతుంది అని పల్లవి మనసులో అనుకుంటుంది. ఇంతలో అక్షయ్ ఫైల్ పట్టుకుని కిందికి దిగుతాడు. ఏమండి ఒక్క నిమిషం ఆగండి, నేను వస్తున్నాను అని అవని లోపలికి వెళుతుంది. కానీ అక్షయ్ ఆగకుండా వెళ్ళిపోతాడు. రేయ్, అవని వస్తానని చెప్పింది కదరా, వెళ్ళిపోతున్నావేంటి అని రాజేంద్ర అడుగుతాడు. ఆఫీస్కి వెళ్లడం నాకు తెలుసు, తనతో కలిసి వెళ్లాల్సిన అవసరం నాకు లేదు అని అంటాడు. ఇక బయటకొచ్చి కారు ఎక్కువ చూపిస్తుంది. ఆటోకి వెళ్లడమే బెటర్ అనుకుంటాడు అక్షయ్. ఇంతలో ఎదురుగా కార్ చూసి ఈ కార్ అంటూ డ్రైవర్ని అడుగుతాడు. ఆఫీస్కి వెళ్ళడానికి పికప్ చేసుకోవడానికి వచ్చాను సార్ అంటాడు. ఓకే అంటూ అక్షయ్ కారులో ఎక్కి కూర్చుంటాడు. దీంతో సార్ సార్ ఈ కారు మీకోసం కాదు సార్, అవని మేడం కోసం అని డ్రైవర్ చెప్పడంతో అక్షయ్ ఫీల్ అవుతాడు. ఇక ఈ సీన్ చూస్తూ పల్లవి శ్రేయ నవ్వుకుంటారు. ఇంతలో ఏమండి రండి, ఇద్దరం కలిసి కారులో వెళదాం అంటుంది అవని. కారు వచ్చింది నీకోసం, నేను నీతో రానక్కర్లేదు అంటాడు అక్షయ్. అయ్యో అది కాదండి, నా మాట వినండి అని అవని అంటుంది. నాకు ఎవరి మాట వినాల్సిన అవసరం లేదు, నేను వినను అంటూ నడుచుకుంటూ వెళ్ళిపోతాడు అక్షయ్. ఇక్కడితో నేటి ఎపిసోడ్ ముగిసింది.